హాయ్ అండి, ఈరోజు నేను దబ్బకాయ పచ్చడి చేస్తున్నానండి. హోటల్ స్టైల్ టిఫిన్స్లోకి. ఈ దబ్బకాయలు ముక్కల కింద కోసేసుకుందాము. అంటే నేను తొక్కతో చేస్తున్నానండి. ముక్కలు కోసేసుకుందాం. ఇలాగా ముక్కలు ఇలా కోసేసుకునండి. ఇందులో పిక్కలు ఉంటాయి కదండి, తీసేసుకోవాలి, లేకపోతే చేదు వచ్చేస్తుంది. అన్నీ ఇలాగే కోసేసుకుందాము. ముక్కలు కోస్తేనండి పిక్కలు ఏమైనా ఉంటే తీసేసుకోవాలి. తీసుకున్న దాంట్లో వేసేసుకుందాము. ఒక్క పిక్క కూడా ఉండకూడదండి. పిక్క అనేది ఉంటే చేదు వచ్చేస్తుంది, పచ్చడి బాగోదు. అసలు మామూలుగానే తొక్కతో చేస్తున్నాం కాబట్టి కొంచెం చిరు చేదు వస్తుంది, పిక్క ఉంటే ఇంకా చేదు వచ్చేస్తుంది అన్నమాట. అందు గురించి పిక్కలన్నీ తీసేసుకోవాలి. దబ్బకాయలు ముక్కలు కోసేసి ఇందులో ఉన్న పిక్కలన్నీ తీసేసానండి. ఇప్పుడు కుక్కర్లో వేసుకుందాము. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు అండి, కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ అండి. ఇది 4-5 విజిల్స్ వచ్చేసే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్లో వేసానండి, స్టవ్ అంటించాను. ఒక 4 విజిల్స్ వచ్చే వరకు ఉక్కించుకుందాము దీన్ని. 4 విజిల్స్ వచ్చేసినాయి అండి, స్టవ్ ఆఫ్ చేసేద్దాము. దబ్బకాయ ముక్కలు ఇలా బాగా మగ్గిపోయినాయండి, మెత్తగా అయిపోయినాయి. ఇది చల్లారేయాలండి. చల్లారేలోపల మనం మిర్చి ఏం చేసుకుందాము. ఎండుమిర్చి అండి ఒక 30 అలాగ ఉన్నాయి ఎండుమిర్చి. అంటే 2 కాయలు కదండి, కారం ఎక్కువ కావాలి. ఒకవేళ సరిపోతే పచ్చికారం కలుపుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు. ఇవన్నీ దోరగా వేయించేసుకుందామండి. బాండీ పెట్టానండి. బాండీ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేడవ్విందండి. ఆవాలు, మెంతులు, జీలకర్ర ఇదంతా బాగా వేగిపోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసేసుకుందామండి. ఎర్రగా వేయించేసుకుందాము ఎండుమిర్చి మా పోపులన్నీని. వేగిపోయినాయండి ఎండుమిర్చి, మెంతులు, జీలకర్ర, ఆవాలుని. స్టవ్ ఆఫ్ చేసాను, పక్కన పెట్టేసుకుందామండి. చల్లారాలి. మనం పోపు మిక్సీ పట్టుకోవాలంటే చల్లారాలి. సారీ, మిక్సీ పట్టుకోవాలంటే కొంచెం చల్లారాలి. ఎండుమిర్చి, మెంతులు, ఆవాలు, జీలకర్ర వేయించాను కదండి. ఇప్పుడు మిక్సీ గిన్నెలో వేసాను. ఇవి మిక్సీ పట్టుకుందాం. ముందు మిర్చి పట్టేసుకుందాము. బెల్లం అండి 400 గ్రాములు, అంటే 2 కాయలు కదా, అర కేజీకి తక్కువ వేసానండి బెల్లం. మిక్సీ బెల్లం అన్నీ మిక్సీ పట్టేసుకుందాము. మిక్సీ పట్టేసుకుందామండి మిరపకాయలు. ఇందులోనే మనం ఉడబెట్టుకున్నాం కదండి దబ్బకాయలు కూడా వేసేసుకుందాం. దబ్బకాయ కొంచెం కొంచెం వేసి ఆడుకోవాలి. అలాగే బెల్లము దబ్బకాయ కూడా వేసానండి. ఇప్పుడు మెత్తగా మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం నలిగిందండి. మిగతా బెల్లము దబ్బకాయ ముక్కలు కూడా వేసేసుకుని ఆడుకుందాము మెత్తగానే. ఆడేసానండి మెత్తగానే. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. అందులో ఉప్పు కలపాలి ఇంకానే. ఆడేసాం కదండి. ఇప్పుడు ఉప్పు వేసుకుందాము ఒక అరగిన్ని. అంటే ముందు మనం వేసాం కదా ఉక్కుచ్చేటప్పుడు, ఇప్పుడు ఇది వేసుకుందాం. సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి.
దబ్బకాయ పచ్చడి పోపు పెట్టుకుందామండి. ఆయిల్ వేసి మనం ఎండుమిర్చి వేయించుకున్నాం కదా, అదే బాండీలో ఆయిల్ వేసాను. వేడవ్వాలి. ఆయిల్ వేడయిందండి. ఆవాలు, జీలకర్ర, అలాగే కరివేపాకు. కరివేపాకు ఎక్కువ లేదండి, దొడ్లో చెట్టు ఉంటే చిన్న మొక్క కోసాను. అలాగే ఎండుమిర్చి వేగిపోవాలి ఈ పోపులు. వేగిందండి పోపు. ఇది చల్లారిపోవాలి మనం పచ్చళ్ళు వేసుకోవాలంటే, లేకపోతే చేదు వచ్చేస్తుంది వేడి మీద. స్టవ్ ఆఫ్ చేసాను. పోపు చల్లారిపోయిందండి. ఇప్పుడు ఇందులో వేసేసుకుందాం పచ్చళ్ళలోని. దబ్బకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి, పొక్కించిన పచ్చడి. ఇది ఇడ్లీ, దోశ, మైసూర్ బోండాలకు చాలా బాగుంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వారం 10 రోజులు ఉంటుందండి. బయట పెడితే అయితే 2-3 రోజుల్లో వరకు ఉంటుంది, పాడైపోద్ది. ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఉంటుంది మనకి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.